అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి Mandadam Amaravati ఏరియా అనమాట. సెక్రటరేట్కి 3 కిలోమీటర్స్, SRM కానీ విట్ కానీ ఇవన్నీ దగ్గరగా ఉన్న ఏరియా అనమాట. నెక్స్ట్ సచివాలయం అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ హైకోర్టు కానీ ఏరియా ఉండే ఏరియా. మనకి గవర్నమెంట్ పొలాలు తీసుకొని ఇచ్చిన ఫ్లాట్ అనమాట. ఇదే ఏరియాలో 360 గజాలు ఫ్లాట్ ఒకటి వచ్చింది. ఇంకా తక్కువ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ ఏరియాలో 69 ఆ మధ్యలో చెప్తున్నారు, కానీ మనకి 500 గజాల ఫ్లాట్ అయితే కనుక 45 ఆ మధ్యలో వస్తుందని చెప్తున్నారు. ఒకటే ఫ్లాట్ ఉంది 500 గజాలది. ఈ ఏరియా వస్తుంది. సచివాలయం ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ నుంచి 2.5 కిలోమీటర్లు వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక 500 గజాల బిట్ ఒకటి ఉంది, 360 గజాల బిట్ ఒకటి ఉంది. 45 చెప్తున్నారు. 500 గజాలు బిట్ అయితే, 300 గజాలు అవి అయితే కనుక అండ్ 70 వరకు చెప్తున్నాడు. ఇది కరెక్ట్గా సచివాలయానికి వెళ్ళే దారి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, 9390341450.